విద్యార్థుల సమస్యలను We want, we want justice, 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 we want justice. పరిష్కరించాలి లా విద్యార్థుల సమస్యలను. BC BC.
విద్యార్థులు మూడో సంవత్సరం చదువుతున్న. నా పేరు కోడపాక రాజు. ఇక్కడ గత వారం రోజుల నుంచి కర్రీ సరిగా ఉండట్లేదు, రైస్ సరిగా ఉండట్లేదు, ఉప్పు ఎక్కువ అవుతుంది. At the same time hygienic అసలు ఉండట్లేదు. వర్కర్స్ ఎప్పుడు టైంకి రావట్లేదు. కొంతమంది తాగి మరీ వంట చేసి చాలా అభాగ్య పాలు చేస్తూ అసలు సిసలైన భోజనం పెట్టకుండా నాసిరకమైనటువంటి బియ్యాన్ని వాడుతూ ఎంత మాత్రం కొంచెం కూడా మా మీద దయ జాలి లేకుండా అసలు ఎట్లా నడుపుతున్నారో మీకు అర్థం కావట్లేదు. మేము ఎన్నిసార్లు ప్రిన్సిపల్ గారికి, మా వీసీ గారికి మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పటికీ, మేము పిటిషన్స్ ఇచ్చినప్పటికీ కూడా వాళ్ళు ఏమాత్రం పట్టించుకోవడం లేదు. వాళ్ళ మధ్యాహ్నం వర్కర్స్ వాళ్ళు రావడం లేదు. ఎందుకంటే వాళ్ళు వండే స్థితిలో లేరు, వాళ్ళు ఆబ్సెంట్ అయ్యే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి మేము అందరం విద్యార్థులం, Osmania University of Law College మూడో సంవత్సరం, ఐదో సంవత్సరం విద్యార్థులు అందరం రోడ్డు మీదకి వచ్చినాం. ఈ రోజు మాకు న్యాయం జరగాలని, correct right to food and education, right to food and health అనేది ఒక ఫండమెంటల్ రైట్ కాబట్టి దానికోసం మేము పోరాడుతున్నాం. దయచేసి ప్రతి ఒక్కరు మాకు సహకరించాలని, మా సమస్యలు మేము వెంటనే వీసీ గారికి, Vice Chancellor of Osmania University, అదేవిధంగా Osmania University Law College principal గారికి మేము మన్నవిస్తున్నాం. దయచేసి మా ప్రాబ్లం సాల్వ్ చేయండి. సమస్యలు ఏవైతే హాస్టల్లో ఉన్నాయో, మెస్సులో ఉన్నాయో, వాటన్నిటి నుంచి నాసి రకమైనటువంటి బియ్యాన్ని కానీ, నాసి రకమైనటువంటి వంటలు కానీ, కూరగాయలు కానీ వాటన్నిటిని తీసివేసి చక్కటి భోజనాన్ని అందించాల్సిన బాధ్యత వాళ్ళకు ఉందని మేము 100% నమ్ముతున్నాం. ఇది జరుగుతుందని భావిస్తున్నాం.